హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇదేంటో తెలుసా? బూడిద గుమ్మడికాయతో మజ్జిగ పులుసు. ఇంతకుముందు నేను చేసి చూపించాను, మీరు అందరు చూసారో లేదో తెలీదు. ఇది ఇంకో వేరే స్టైల్లో చేస్తున్నాను, కొద్దిగా మార్పు ఉంటుంది అనమాట ఇందులో. ఇది చూసారా, బూడిద గుమ్మడికాయ చాలా మంచిదండి మనకి ఆరోగ్యానికి. ఇది బీపీలు ఉన్న వాళ్ళకి కూడా బీపీ తగ్గుతుంది, అలాగే ఇంకా కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. ఇది చాలా రకాలుగా చాలా చాలా మంచిది. తప్పకుండా మేమైతే జ్యూస్ కూడా వాడుతూ ఉంటాం అనమాట. దీంతో సాంబార్లో వేసుకుంటూ ఉంటాము. రోజు ఒక ముక్క ఇలా ఒక ముక్క జ్యూస్ చేసుకున్నారంటే మాత్రం చాలా మంచిది. బీపీ ఉన్న వాళ్ళకు, హై బీపీ ఉన్నా కూడా వెంటనే కంట్రోల్కి వస్తుంది. అదే బీపీ దీన్ని మా ప్లూటోకి కూడా మేము ఫుడ్లో ఇస్తుంటాము దీన్ని. ఎవరికైనా మంచిదే అనమాట. చూసారా, వీటిని ఇత్తనాలు లోపలంతా ఇత్తనాలు పైన చెక్కు తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసేసి పెట్టుకున్నాను. ఈ సైజు ముక్కలు ఉండాలన్నమాట. ఇది దీంతోనే కాకుండా సొరకాయ కూడా చాలా మంచిదండి ఆరోగ్యానికి. సొరకాయ కూడా బీపీని కంట్రోల్ చేస్తుంది, వెయిట్ లాస్కి అవుతుంది, కొలెస్ట్రాల్ తగ్గిస్తే చాలా మంచిది సొరకాయ కూడా. ఇది దీంతో అయినా చేసుకోవచ్చు, లేదంటే సొరకాయతో అయినా చేసుకోవచ్చు. చూసారా, ఈ సైజు ముక్కలు కట్ చేసేసి పెట్టేసుకున్నాను. దీన్ని ఇప్పుడు ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు చూద్దాం చూడండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దానిలోకి ఈ ముక్కల్ని వేసేసుకుంటున్నాను. మీరు కావాలంటే నేను ఇంతకుముందు చేసింది ఉంది చూడండి, అది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇదొక వెరైటీ, అదొక వెరైటీ. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కో స్టైల్ చేస్తారు కదా, ఇది ఒకళ్ళు చేసే స్టైలు, అంతకుముందు నేను చేసింది ఇంకొకళ్ళు చేసే స్టైల్ అనమాట. ఇప్పుడు ఈ ముక్కలు ఇందులో వేసుకొని కొంచెం నీళ్లు పోసుకొని దీనిలో కొంచెం ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకొని కొంచెం ఉడికించుకోవాలి వీటిని. ఇవి ఇక్కడ ఉడుకుతూ ఉంటాయి. దీనికి వేరే ఇంకా మిగతావి రెడీ చేసుకుందాం అనమాట. చూసారా, ఇది ఒకసారి మొత్తం కలిసేలా కలబెట్టేసి కాసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు దీనిలోకి ఇంకేం రెడీ చేసుకోవాలంటే కొబ్బరి తీసుకోవాలన్నమాట, పచ్చి కొబ్బరి. ఇవి ముందుగా ఒక 2 గంటల ముందుగా పచ్చిశనగపప్పు ఒక 2 టేబుల్ స్పూన్లు చాలండి చిక్కదనం కోసం. అవి నానబెట్టి ఉంచుకోవాలి 2 గంటల ముందుగా. అంటే ముందు ప్లాన్ ఉంటే చేసుకోవచ్చు. తర్వాత ఈ కొబ్బరి, పచ్చిమిరపకాయలు, కొబ్బరి కూడా ముక్కలు కట్ చేసేసుకొని పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం పెరుగు ఒక కప్పు అనుకోండి, ఒక కప్పు పెరుగు అనమాట. పెరుగు కూడా రెడీ ఉంచుకోవాలి, పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు కొబ్బరిని ఇలా ముక్కలు కట్ చేసేసుకొని మిక్సీ జార్లో కొబ్బరి ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయలు, ఇంకా జీలకర్ర, ఇవి 2 గంటల ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు 2 గంటలు నానితే సరిపోతుంది. లేదు మేము గుర్తుండదు మర్చిపోతాం అనుకుంటే నైట్ అయినా నానబెట్టి ఉంచుకోవచ్చు అనమాట. కొంచెం చిక్కదనం రావటం కోసం ఇది టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవి కూడా వేసేసుకొని మిక్సీ బాగా మెత్తగా కొంచెం నీళ్ళు కూడా కలుపుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇక్కడ ఇది ఉడికిపోతా ఉంది చూడండి, ముక్క కొంచెం సగం ఉడికిపోయింది. దీనిలోకి ఇప్పుడు అది కూడా ఆ పేస్ట్ తీసుకొచ్చి ఇందులో వేసుకోవాలి. ఈ పెరుగుని కొంచెం చిలికి ఉంచుకోవాలి, అంటే తొలకలు తొలకలు ఉంటుంది కదా, కొద్దిగా చిలికి పెట్టుకోవాలన్నమాట.
ఈ పేస్ట్ని ఇందులో వేసుకుంటున్నాము. అది దీనికి పచ్చి కొబ్బరి బాగుంటుందండి, ఎండు కొబ్బరి బాగోదు. పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలు, అలాగే జీలకర్ర. అది పచ్చిమిరపకాయలు జీలకర్ర కొన్నిట్లో అయితే వేయించి తీసుకున్నాను. నేను ఇంతకుముందు చేసిన దానిలో అలాగే వేయించి తీసుకున్నాను. దీనిలో అన్నీ పచ్చియే వేస్తున్నాను చూడండి. ఇది పలచగా చేసుకుంటే రాగి ముద్దలకి ఎంత అన్నంలోకైనా చారు అనమాట, అన్నంలోకి బాగుంటుంది, అలా రాగి ముద్దలకి బాగుంటుంది, చాలా బాగుంటుందండి రాగి ముద్దకు కూడా. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. ఆ బూడిద గుమ్మడికాయలు దొరుకుతూనే ఉంటాయి కదా, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది కన్సిస్టెన్సీ చూడండి, ఇలా పలచగానే చారులాగా పలచగా ఉండాలి. ఈ పెరుగుని చెప్పాను కదా చిలుకలన్నమాట, అది తొలకలు తొలకలు ఉంది చూడండి. అలానే వేస్తే చారు బాగోదు, తొలకలు కనిపిస్తూ ఉంటుంది. దాన్ని కొంచెం ఇలాగ చిలికి దానిలోకి పోసుకోవాలి. ఇది మజ్జిగ పులుసు అండి. ఇవి అందరూ చాలామంది ఇక్కడ చాలా ఫేమస్, కేరళ వాళ్ళు కానీ కర్ణాటక వాళ్ళు కానీ అందరూ చేస్తారు మజ్జిగ పులుసు. ఒక్కోసారి గుమ్మడికాయతో చేస్తారు, ఒక్కోసారి సొరకాయతో చేస్తారు. చూడండి, దీనిలో ఇది ఈ పెరుగు చిలికిన పెరుగుని వేసేసుకుంటున్నాను. దానిలోనే ఇంకొంచెం నీళ్ళు పోసి ఇంకొంచెం పోసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు పలచగా అంటే మనకి చిక్కదనం ఎలా కావాలి, ఇది కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుంది, చిక్కగా ఉంటే అంత టేస్ట్ ఉండదు. పలచగా ఉన్నప్పుడే అన్నంలో కలుపుకోవడానికి చారులాగా బాగుంటుంది, అలాగే రాగి ముద్దల్లో కూడా బాగుంటుంది. ఇదంతా కొంచెం ముక్కంతా ఉడికిన తర్వాత ఈయన దీనికి తాలింపు పెట్టుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్, ఆయిల్ కూడా ఎక్కువ ఏమి వేయట్లేదు. అలాగే దీనిలోకి కొంచెం జీలకర్ర వేసుకున్నాను, జీలకర్ర ఆవాలు వేసేసుకొని అలాగే ఇంగువ. ఇలాంటి వాటికి ఇంగువ చాలా ముఖ్యం అండి. పులుసులు ఇలాంటి వాటిలన్నింటిలో పప్పులు పులుసులు ఇలాంటివన్నీ ఇంగు వేసుకుంటేనే ఆ టేస్ట్ బాగుంటుంది. తర్వాత దీనిలోనే కొంచెం కరివేపాకు, కొద్ది కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. వేసుకొని కొంచెం లైట్గా వేయించుకొని, వేగిన తర్వాత ఇంకేముంది, ఈ కాగుతున్న చారు ఉంది కదా దానిలోకి ఇది వేసేసుకోవటమే. వేసుకుంటే ఎంతో మంచి టేస్ట్గా ఉండే మజ్జిగ పులుసు గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయతో తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకసారి దీంతో ట్రై చేసి చూడండి, ఒకసారి సొరకాయతో ట్రై చేసి చూడండి, రెండింటితోనూ బాగుంటుంది. ఒకసారి రెండు హెల్త్కి మంచివి. చూడండి, లాస్ట్లో మళ్ళీ కొంచెం కొత్తిమీరతో ఇలాగా గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్ట్గా, చూస్తుంటే కూడా చూడండి ఎంత అట్రాక్షన్గా ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. అలాగే ఇది ఎలా వచ్చిందో నాకు మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్స్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇలాంటి ఇంకా కొన్ని కొన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Take care, bye bye.